Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఒకప్పుడు తెలుగు, తమిళ్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన రోజా ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా సినిమాలు చేసింది. ఇక స్మాల్ స్క్రీన్ మీద రోజా చేసిన హంగామా అందరికీ తెలిసిందే. జబర్దస్త్ టీవీ షోలో జడ్జిగా ఎంట్రీ ఇచ్చి కొన్నేళ్ల పాటు షోలో సందడి చేసింది. ఆ షోతో పాటు మరిన్ని టీవీ షోలలో కూడా అప్పుడప్పుడు కనిపించి రోజా మెప్పించింది. అయితే రాజకీయాల్లోకి వెళ్ళాక సినిమాలు మానేసినా జబర్దస్త్ మాత్రం మానేయలేదు. అయితే మంత్రి అయ్యాక రోజా స్మాల్ స్క్రీన్ కూడా దూరమయ్యారు. గత ప్రభుత్వంలో మంత్రి పదవి వచ్చిన తర్వాత రోజా జబర్దస్త్ను కూడా వదిలేసి ఇకపై టీవీ షోలు, సినిమాలు చేయను, ప్రజలకు నా జీవితం అంకితం అంటూ ఎమోషనల్ అయ్యింది. ఇక ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో లేదు. రోజా కూడా చాలా వరకు రాజకీయాల్లో అంత యాక్టివ్గా ఉండడం లేదు. గత ఎన్నికల్లో రోజా ఓడిపోవడంతో పాటు ప్రభుత్వం కూడా మారడంతో ప్రస్తుతం రోజా అడపాదడపా మాత్రమే రాజకీయాలకు సంబంధించి మాట్లాడుతుంది. ఇక ఎట్టకేలకు రాజకీయాలకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ముఖానికి రంగులు అద్దింది. తాజాగా Roja Zee Telugu super serial championship season ఫోర్లోకి entry ఇచ్చింది. తాజాగా ఈ షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేయగా ఈ ప్రోమోలో రోజా సందడి చేసింది. రోజాతో పాటు శ్రీకాంత్, రాశి కూడా ఈ షోలో జడ్జిలుగా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ఈ షో మార్చి రెండు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మొదలు కానుంది. ఇక ఈ షోకి రవి, అషురెడ్డి యాంకర్స్గా చేయనున్నారు. మరో నాలుగేళ్లు ఇదే ప్రభుత్వం కాబట్టి మళ్ళీ ఎన్నికల వరకు బిజీగా ఉండడానికి రోజా టీవీ షోలలోకి ఎంట్రీ ఇచ్చింది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. రోజా మళ్ళీ బుల్లితెరపైకి ఎంట్రీ ఇవ్వడంతో ఆమె ఫ్యాన్స్ అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ షోలో టెంపరీగా వచ్చిందా, లేదంటే మళ్ళీ ఎన్నికలు అయ్యే వరకు ఇదివరకులా టీవీ షోలలో కనిపిస్తుందా, మళ్ళీ జబర్దస్త్ కూడా రోజా వస్తుందా అనే సందేహాలు ప్రజల నుండి వ్యక్తమవుతున్నాయి. జబర్దస్త్లో నాగబాబు, రోజా వెళ్ళిపోయిన తరువాత ఎవ్వరూ ఫిక్స్ జడ్జ్ కాలేదు. కొన్ని కొన్ని వారాలు ఒక్కొక్క సెలబ్రిటీ చేస్తున్నారు. నాగబాబు మళ్ళీ వచ్చేలా అయితే కనబడట్లేదు. ఇక ఇప్పుడు రోజా రీ ఎంట్రీ ఇస్తే జబర్దస్త్లో కూడా వస్తుందా లేదా అనేది చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.